ఏంటంటే వెంకటాన్ని ఉండగా ఉండగా సార్ పాకల్ని అలా ఉన్నా అను అండి వేసుకున్న తర్వాత సీసీ కెమెరా అమ్మవారు కూడా సీసీ కెమెరాని కట్ చేసి వచ్చి నా ఇంటికున్న సీసీ కెమెరాలని బద్దలు కొట్టేసి మా సీసీ కెమెరా ఫుటేజు నా ఫోను చాలా మొత్తం అంత ధ్వంసం చేశారండి దోళ్ళు మాకు కోళ్ళు మొత్తం అన్నీ ఉంటాయండి అక్కడ అన్నీ కూడా ప్రతి దాన్ని కూడా వాళ్ళు పాడు చేసారండి ఏ వస్తువు కూడా లేదండి మా పవన్ కళ్యాణ్ గారు సార్ కూడా కలిసేది సార్ కూడా నిలిపికేసారు సార్ ఇరవై ఐదు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చారండి పిఠాపురం వచ్చినప్పుడు వెళ్ళాం మేము వెళ్ళి ఆయన కూడా కలిసామంటే మా ఇల్లు పీకి ఇచ్చిన పత్రాలు అవే ఆయనకి ఇచ్చామండి ఫోటోలు కూడా ఇచ్చామండి ఇస్తే ఆయన అన్నారు అమ్మ నేనున్నాను నేను చూసుకుంటాను మీకు ఏ బాధ రానివ్వను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు సార్ కానీ అటు నుంచి కూడా వేసుకుందని మాకు రాలేదు సార్ అయితే పక్క గ్రామమైన మల్లిసల గ్రామంలో ముండ్రు కృష్ణారావు చౌదరి గారు అని ఉన్నారండి ఒక ఆయన ఆయన ఎలాగైనా సరే గుడిని ఆక్యుపై చేసుకుని తన చేతిలో తీసుకోవాలన్న దురుద్దేశంతో మాతో గత ఆరు ఐదు సంవత్సరాల పట్టి నుంచి మాతో చిన్న చిన్న వివాదాలు ఏర్పడుతున్నాయండి ఏర్పడుతుంటే రెండు వేల ఇరవై రెండులో నేను అడిగినందుకు కొంతమంది జనాన్ని మల్లిసాల నుంచి తీసుకొచ్చి నన్ను దారుణంగా కొట్టి నా గడుపు అని ఎగిరెగిరి మరీ తన నుంచి కొట్టించారండి అందరం కలిసి అయితే ఇది నేను ఏం చేశానంటే గోకురం పోలీస్ స్టేషన్ వారికి నేను విన్నవించుకున్నానండి వెళ్ళి చెప్పానండి చెప్తే అక్కడ ఎటువంటి ఎటువంటిది కూడా లేకుండా పట్టించుకోలేదు కేసు అది నమోదు అవ్వలేదండి అవ్వకపోతే నేనేం చేసి కొత్తగా ఈ మధ్యన మన కూటమి ప్రభుత్వంలో ఒక యాప్ ఒకటి పెట్టారండి దాని ద్వారా నేను ఏం చేశానంటే లోకేష్ గారికి నేను కంప్లైంట్ మళ్ళీ రేజ్ చేసుకున్నానండి నేను గుళ్ళు అధికత్వం చేసుకునే దాన్ని అధికత్వం చేస్తున్నాను నన్ను నిన్న దక్షిణంగా బయటకు ఎండేసి మీ అక్క పిల్లలకు చూపొచ్చేస్తున్నావు నువ్వు నీకు కూడా ఇక్కడ అర్చకత్వం లేదు నువ్వు బయటకి పోవాల్సిందేనని బయటకు ఎండిసారండి వార స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామండి కానీ పట్టించుకోలేదు సార్ అక్కడ కూడా మేము తిరగిన ఆఫీస్ వెళ్ళామండి మొత్తం అన్ని అమరావతి కానీ అన్ని ఆఫీసులు తిరిగాము సార్ మేము నేను పెళ్లి చేసుకోలేదండి నేను అమ్మవారి కోసమని అర్చకత్వం చేసుకుందో కోసమని అలా ఉండిపోయాను నేను పెళ్లి చేసుకుని దాన్ని నన్ను కూడా బయటకు గెండిసి మీ అక్క పిల్లలకి సపోర్ట్ చేస్తున్నావు కనుక నీకు కూడా గుళ్ళో అర్చిత్వం లేదు అనేసి బయటకు ఎండిసారు సార్ నేను అడిగానండి ఏంటి నన్ను నా వాట ఎందుకు తీసుకుంటున్నారని అడిగితే మీ అక్కకి అక్క పిల్లలకి అర్చికత్వం చేస్తున్నావు కదా అందువల్ల నీకు కూడా అక్కడ హక్కు లేదు బయట పోవాల్సిందే అనేసి ఒక పెద్ద మనిషి అన్నాడు సార్ అక్కడ తాత ముత్తాతలు ఆ దేవుడినే అనుకున్నారు అప్పుడు ఆ దేవుడి దగ్గరే వాళ్ళే సేవలు చేసుకుంటూ ఉన్నారు ఇది చట్టంలో కూడా ఇండోమెంట్ చట్టంలో కూడా ఇండోమెంట్ చట్టం పరిధిలోకి భూములు రాలేదు కానీ అందులో కూడా హెరిటేటరీ వారసత్వ రీత్యా వచ్చేటటువంటి వాళ్ళు వాళ్ళే ట్రస్టీలుగా ఉంటారు వాళ్ళకే గుడి మీద అన్ని హక్కులు ఉంటాయి బయట వాళ్ళకి ఎవరికీ హక్కులు ఉండవు దీని మీద ఆ కుటుంబ సభ్యులకే ఉంటాయి అయితే ఈ కుటుంబ సభ్యుల్ని ఇక్కడ నుంచి పంపించేసి వేరే వాళ్ళు ఎవరో పెత్తనం చేయాలని చూసి దాడి చేశారని చెప్తున్నారు ఇక్కడ కలెక్టర్ ప్రధానమైనటువంటి బాధ్యత ఏంటంటే ఆర్టికల్ ట్వంటీ సిక్స్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ సిక్స్ కింద ఈ ఇలాగ గుడి మెయింటైన్ చేసుకునేటటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది అక్కడ ఏదైనా డిస్టర్బెన్స్ అయితే వెంటనే కలెక్టర్ చూడాలి ఎందుకంటే ఇది ప్రైవేటు గుడి కాదు ప్రైవేటు గుడి అంటే ప్రైవేటు ఎత్తులు స్టార్ట్ చేసినప్పటికీ కూడా రోజు వందలాది మంది భక్తులు వస్తున్నటువంటి గుడి పబ్లిక్ టెంపుల్గా మారిపోద్ది ఈ వేలాది పబ్లిక్ టెంపుల్ ఎప్పుడైతే పబ్లిక్ టెంపుల్గా ఉందో జిల్లా కలెక్టర్ చాలా సీరియస్గా దాని మీద చర్యలు తీసుకోవాలి ఈ దాడి మీద వెంటనే విచారణ జరిపించాలి అక్కడ ఈ వీళ్ళకి రక్షణ ఇవ్వాలి వెంటనే ఈ ఎవరైతే ఎంత చేశారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసేటటువంటి పరిస్థితులు ఏమైనా ఎప్పటికి చేయాలి